Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు two bhk కలిగి ఉన్న ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి ధనలక్ష్మీపురం మెయిన్ రోడ్ సెంటర్ నుండి మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుందండి. ఎక్సలెంట్ కాలనీ అండి ఇది. ఈ వెల్ డెవలప్మెంట్ అని చెప్పవచ్చు. ఆల్రెడీ ఈ కాలనీ టూ ఇయర్స్ బ్యాక్ నుండి బాగా డెవలప్ అయిందని చెప్పవచ్చు అండి. ఈ ఏరియాల సరౌండింగ్స్లో స్కూల్స్, కాలేజెస్ చాలా ఎక్కువగా ఉన్న ఉంటాయండి. ఇప్పటి వరకు ఈ ఏరియాలో ఇల్లు కడుతూనే ఉన్నారండి. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుండి ఈ ఏరియాలో చాలా గ్రో అయిందని చెప్పవచ్చు. ఫ్యూచర్లో కూడా ధనలక్ష్మీపురం అనేది టాప్ మోస్ట్ ఏరియా అని చెప్పవచ్చు అండి. ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాల్లో అంకణం వచ్చేసి రెండున్నర లక్షల వరకు ఉంటుందండి. ఫ్యూచర్లో ఇది మూడు లక్షల నుండి నాలుగు లక్షల వరకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. నెల్లూరు సిటీలో ధనలక్ష్మీపురం అనేది టాప్ మోస్ట్ ఏరియా అని చెప్పవచ్చండి. ఈ ఏరియాలో రెంటల్ కూడా చాలా బాగా వస్తాయండి. ఎందుకంటే నారాయణ జూ Narayana junior doctors, schools, college work చేసేవాళ్ళు, టీచర్స్ కానివ్వండి, వీరందరూ కూడా ఈ ఏరియాలో రెంట్లకు ఉంటారండి. రెంటల్ వాల్యూ అనేది కూడా ఎప్పటికప్పుడు పెరిగే అవకాశం ఉంటుందండి ఈ ఏరియాలో. ప్రస్తుతం అయితే పన్నెండు వేల నుండి పదిహేను వేల వరకు రెంట్లు ఉన్నాయండి ఈ లొకేషన్లో. ఇంటి విషయానికి వస్తే ఈ హౌస్ యొక్క స్థలము పద్దెనిమిది అంకణాలు అండి. ఈ కొలతలు వచ్చేసి ఇరవై ఏడుకి నలభై ఐదు కొలతలు వస్తాయండి ఈ హౌస్ యొక్క స్థలము. ఫుల్లీ ఫర్నిష్డ్ అండి ఈ హౌసు. ఇంటీరియర్ అంతా కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందని చెప్పవచ్చు. బెడ్రూమ్స్లో కానీ కిచెన్లో కానీ అంతా కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగా మే కట్టారని చెప్పవచ్చు. హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. మీరు ఈ హౌస్ విజిట్ చేసి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం అయితే ఉందండి. ఈ హౌస్ కేవలం one and half year old అండి. ఈ వీళ్ళు ట్రాన్స్ఫర్ అవుతున్నారు ఓనర్స్, అందుకని హౌస్కి సేల్స్కి పెట్టారండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో ఇచ్చిన మా నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you so much friends. Thank you.